విశాఖలో జరిగిన సీఐఐ సమ్మిట్ రాష్ట్ర భవిష్యత్తును ఎంతో పెద్ద అవకాశాలు తెచ్చి పెట్టబోతుందో ఇదే సూచిక అని ఎమ్మెల్యే నాయన్ వెల్లడించారు. హైదరాబాద్ను ప్రపంచ స్థాయి మహానగరంగా తీర్చిదిద్దిన ఘనత నారా చంద్రబాబు నాయుడుదేనని కొనియాడారు.
మొన్న
ఇప్పుడు ఇదే దృఢ సంకల్పంతో AndhraPradesh ను పునర్నిర్మించే బాధ్యతను ఆయన చేపట్టారని అన్నారు. ఈ ప్రయత్నానికి నిజాయితీకి ప్రతీకగా నిలిచే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, పనిదే దైవంగా భావించే మంత్రి లోకేష్ తోడుగా ఉండటం రాష్ట్రానికి అదృష్టమని అభిప్రాయం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్రాన్ని ఉన్నత స్థాయికి చేర్చి యువతకు బంగారు భవిష్యత్తు అందిస్తారని తమకు పూర్తి విశ్వాసం ఉందని చెప్పారు. ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతున్నట్లుగా బేబీ నాయన్ తెలిపారు.
అదే విధంగా తయారవబోతుందన్న విషయం మొన్న ఒక హైదరాబాద్ తయారు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మన స్వర్ణాంధ్రప్రదేశ్లో, మన AndhraPradesh లో 10 హైదరాబాద్లు రేపు తయారు చేయబోతున్నారు. నారా లోకేష్ గారు నిజంగా అంత వర్కహాలిక్ కన్సర్న్ మినిస్టర్ బహుశా ఎక్కడ ఉండదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టం అది. వారు నిజంగా వారు చూపినటువంటి చొరవ, వారు చూపినటువంటి చైతన్యం, వారు చూపినటువంటి ముందు చూపు నిజంగా ఈ రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టమని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రానికి కనీ విని ఊహించిన విధంగా ఈ సీఐఐ సర్వీస్ ద్వారా రానున్న 5 సంవత్సరాల్లో లబ్ధి చేకూరబోతుంది. అదేవిధంగా ఇంకొకటి అపారమైన నమ్మకం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి నిజాయితీపరుడు ఈ ప్రభుత్వానికి పూర్తిగా అండదండలుగా ఉన్నారు కాబట్టి అంతా మంచి జరుగుతున్నటువంటిది ఒక సత్సంకల్పమని మీకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పూర్తి సహాయ సహకారాలు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తూ, ఈ రాష్ట్రంలోని ఇండస్ట్రీస్ రావాలి, సంస్థలు రావాలని పూర్తి స్థాయిలో మోడీ గారు కూడా మరి మనకి సహాయ సహకారాలు అందించడం వల్ల మనకి రానున్న రోజులన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి మొన్న మన వైజాగ్ లో జరిగినటువంటి సీఐఐ సమ్మిట్, ఆ సీఐఐ సమ్మిట్ అనేది మన రాష్ట్రానికి ఎటువంటి మంచి జరగబోతుందో, ఎంత సువర్ణ భవిష్యత్తు లభించబోతుందో అది మనం మాటల్లో వర్ణించలేము. అంటే కేవలం ఈ ప్రభుత్వం మీద నమ్మకం, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే అది నమ్మకం. అంటే అవాళ హైదరాబాద్ లో ఏ విధంగా అయితే హైదరాబాద్ ని ప్రపంచ వ్యాప్తంగా కంపెనీలను ఆకర్షించారో, రేపు వైజాగ్, AndhraPradesh, ఆంధ్ర రాష్ట్రం అదే విధంగా తయారవబోతుందన్న విషయం మొన్న ఒక హైదరాబాద్ తయారు చేశారు చంద్రబాబు.